నాగచైతన్యతో విడాకుల తర్వాత సమంత వరుస సినిమాలతో బిజీ బిజీగా మారిపోయారు. మరోవైపు అనారోగ్య సమస్యలతోనూ చాలా ఇబ్బంది పడ్డారు. విదేశాల్లో చికిత్స తర్వాత కోలుకుంటున్న ఈ స్టార్ హీరోయిన్ కు తాజాగా ఓ నెటిజన్ నుంచి రెండో పెళ్లి గురించిన ప్రశ్న ఎదురైంది. వీకెండ్ సందర్భంగా ఆస్క్ మీ అంటూ సమంత సోషల్ మీడియాలో అభిమానులతో ముచ్చటించారు. ఈ క్రమంలో మీరు మళ్లీ ఎందుకు పెళ్లి చేసుకోకూడదు అంటూ ఓ అభిమాని నుంచి ఎదురైన ప్రశ్నకు శామ్ తనదైన శైలిలో సమాధానమిచ్చారు. 2023లో విడాకుల వివరాలను కోట్ చేస్తూ రెండో పెళ్లి అనేది బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పారు. కీ డివోర్స్ స్టాటిస్టిక్స్ అంటూ సమంత ఓ ఇమేజ్తో అభిమానికి జవాబిచ్చారు. అధికారిక గణాంకాల ప్రకారం మొదటి పెళ్లి విడాకుల శాతం 50% అయితే రెండు, మూడోసారి పెళ్లి చేసుకున్న వారిలో కూడా 73% మంది మళ్లీ విడిపోతున్నారని పేర్కొన్నారు. స్త్రీ పురుషులు ఇద్దరి విషయంలోనూ ఇలాగే ఉందని శామ్ అభిప్రాయపడ్డారు. అందుకే ఆ ఆలోచన బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ కిందకొస్తుందని వివరించారు. మరో అభిమాని అడిగిన ప్రశ్నకు జవాబుగా తనకు దేవుడిపై నమ్మకం ఉందని చెప్పారు శామ్. అంతేకాదు, మీ రోజువారీ దినచర్యలోనే మీ విజయ రహస్యం దాగి ఉంటుంది అంటూ కోట్ చేశారు. కాగా శామ్ నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది.